ఇప్పుడు ఎవ్రీ ఇయర్ దర్శనానికి వస్తూ ఉంటాం జనరల్గా ఈసారి కూడా రావడం జరిగింది బాబు పిక్చర్ స్టార్ట్ అవుతుంది ఇరవై నాలుగు నుంచి దాని నుంచి దేవుడు ఆశీర్వాదం వచ్చాము అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా అబ్బానుకుంటుంది ఇప్పుడు నేను నాకు నడుస్తుంది దేవరా అండ్ గేమ్ చేంజర్ రెండు ఫిలిమ్స్ అలాగే కళ్యాణ్ రామ్ దోటి అలాగే నేను హీరో ఒకటి ఇలా నాలుగు ఫిలిమ్స్ రన్నింగ్లో ఉన్నాయి ప్రస్తుతానికి అది ప్రదీప్ అద్వైత్ అని చెప్పేసి ప్రొడ్యూసర్స్ వచ్చి అల్లు అర్ మన స్వప్న స్వప్నవాడ కలిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయిపోతుంది అలాగే వృషభ అనే ఫిలిం మోహన్ లాల్ అనే ఋషభ ఈ రెండు ఫిలిమ్స్ జరుగుతున్నాయి సార్